హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను కూడా చాలా బాగున్నాను. ఇవేంటో తెలుసా? పొట్టక బుట్లు. అదేనండి, పనసాకుల్లో వేస్తారు కదా. ఇది మనకి పూర్వం నుంచి ఉన్న పద్ధతే. కాకపోతే దీన్ని మెయిన్గా పోలేల అమావాస్య రోజైతే ఎక్కువ మంది వేసుకుంటారు. దీన్ని మనం ఎప్పుడైనా చేసుకోవచ్చు. కానీ మనకి పనసాకు అంటే మెయిన్గా ఇలా ఇడ్లీ వేసుకోవడం మాత్రమే తెలుసు. కానీ ఇది మెడిసినల్గా మనకి ఎంతో బాగా పనిచేస్తుంది. మనం ఇందులో ఇడ్లీ వేసుకోవడం వల్ల ఈ ఆకులో ఉండే విటమిన్స్ అన్నీ కూడా పిండిలోకి కలిసి మనం తినేటప్పుడు మన బాడీలోకి విటమిన్స్ అనేవి చేరుతాయి. కాబట్టి మన బాడీ ఎంతో ఆరోగ్యంగా ఉంటుంది. అంతేకాదండి, ఇందులో వేసుకుంటే నిజంగా ఇడ్లీ రుచే వేరు. అయితే తిన్నప్పుడు మీరు ఎప్పుడైనా గమనించారా, మామూలుగా ఇడ్లీ రేకుల్లో వేసుకునే దానికంటే ఇలా పనసాకుల్లో బుట్టలు చేసుకుని వేసుకునే ఇడ్లీ మీరు ఎప్పుడైనా రుచి తేడా చూసారా? మీకు కూడా తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంతేకాదు, ఇది డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. చెప్పాలంటే దీనివల్ల బోల్డ్ అండ్ ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందుకే మీకు ఎక్కడైనా పనసాకులు కనిపిస్తే ఏ మాత్రం వదిలిపెట్టకండి. ఇంకా నా ప్రాసెస్కి వస్తే నేను ఇది ఇందులో వేస్తే తినడమే కానీ ఎప్పుడు కూడా ఇలా బొట్లు తయారు చేయలేదు. కానీ నేను ఫస్ట్ టైం అయితే నేర్చుకున్నాను. మరీ అంత పర్ఫెక్ట్గా అంటే పర్ఫెక్ట్గా అయితే రాలేదు. కానీ మనం వేసిన పిండి బయటకు పోకుండా ఉంటే చాలు. ఇప్పుడు నేను చేసింది చూపిస్తాను చూడండి. ఇది నేను చేసింది ఎలా వచ్చిందో మీరే చెప్పాలి మరి. ఇక్కడ పైన కాడలు ఉన్నాయి కదా, అవి మనం ఒక దానికి ఉంచుకుని మిగిలినవి పైన మనం కట్ చేసేసుకుంటే మనకి ఇది ఉడికిన తర్వాత అందులోంచి తీసుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది అనమాట. ఇందులో పిండి వేసేసుకుని యాజ్ యూజువల్గా మనం ఇడ్లీ ఎలా అయితే మనం ఉడకబెట్టుకుంటామో అలాగే ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలి. ఫైనల్లీ పొట్టకు బుట్టలు అయితే రెడీ అయిపోయినాయి. ఇది మనం వేడిగా తింటే చాలా బాగుంటుంది. అందులోని టమాటా కొత్తిమీర పచ్చడి వేసుకుంటే ఇంకా అదిరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.